VVD News TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.
మధ్య కొట్లాట పెట్టి నువ్వు రాజకీయం చేయాలని చూస్తున్నావా? ధర్మబద్ధంగా చేస్తున్నావు, ధర్మబద్ధంగా చేయాలి. రాజకీయాలకి మతాన్ని ఎప్పుడు ముడిపెట్టకూడదు. మన అంబేద్కర్ రాజ్యాంగంలో ఏం రాసినారు? లౌకిక రాజ్యం అని రాసినారు. మత ఛాందసవాదంతో రాయలే. ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. వెంకటేశ్వరం దర్శించుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఏ ముస్లిం అయినా అంత మాత్రాన వెంకటేశ్వర స్వామి దేవుని పూజించరాదా? అంటే మత విశ్వాసాలు ఉండరాదా? అన్ని డిక్లరేషన్ ఇచ్చిపోవాలా? 5 సార్లు బ్రహ్మోత్సవాలకి వెళ్ళిన ఒక మనిషి ఈరోజు ఒక మామూలు వ్యక్తిగా వెళ్ళి డిక్లరేషన్ ఇస్తేనే లోపలికి పంపిస్తారా? మీరు అందరికి నోటీసులు ఇచ్చిన 30A నోటీసులు ఏమి ఇచ్చినాడు దాంట్లోనే? జగన్మోహన్ రెడ్డి గారికి తిరుపతి వెళ్ళడానికి అవకాశం లేదు, మేము అతను రానివ్వము అని ఇచ్చినారా లేదా? మళ్ళీ ఈరోజు పేపర్ స్టేట్మెంట్ ఏమి ఇస్తాడు? అతను పోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదంట. ఏం మాటలయ్యా? నువ్వు ముఖ్యమంత్రివి, కొన్ని కోట్ల మంది నిన్ను చూస్తుంటారు. ఇటువంటి రాజకీయాలు నువ్వు చేసేది ధైర్యంగా ఎదుర్కో. మా జగన్మోహన్ రెడ్డి ఎదుర్కో. అతను ఒకటే చెప్పాడు, సనాతన వాదం నాది, ఒక హిందువుగా గర్వపడుతున్నా, ఒక క్రైస్తవునిగా అన్నీ చేస్తాను, నిన్ను అన్ని మతాలను గౌరవిస్తాను. అట్లాంటి మనిషిని పెట్టుకొని ఈరోజు తిరుపతి పోకుండా పోతే ఏం? తిరుపతి పోనంత మాత్రాన్ని జగన్మోహన్ రెడ్డికి ఇది కాదా? దేవదేవుడు ఎక్కడున్నా ఆశీర్వాదం ఇస్తాడు. తిరుపతి పోతేనే ఆశీర్వాదం ఇవ్వాలని ఏం లేదు. ఆయన ప్రజలందరూ దేవుడు. ఆయనకు దళితులు కానీ, ఇంకోరు కానీ, క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ ఎటువంటి భేదాభిప్రాయం లేదు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని భీమనాంచరమని చేసుకున్నాడయ్యా, నువ్వేంది మాట్లాడేది? కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ కూటమికి, వీళ్ళందరికీ చెప్తున్నా, దయచేసి మత ఛాందసవాదంతో మాట్లాడొద్దండి. రాజకీయాల్లో మత సామరస్యాన్ని కాపాడండి, మతాన్ని రాజకీయాల్లో చొప్పించొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఒక మంచి బుద్ధిని, ఒక సద్బుద్ధిని ఈ ఎన్డీఏ కూటమికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేవదేవుడైనటువంటి కలియుగ దైవం, ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమల నగర్లో ఈరోజు పూజలు చేయటం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు గత 15 రోజుల నుంచి వారు తిరుపతి లడ్డు, తిరుమల లడ్డు గురించి వారు అపవిత్రమైనటువంటి ఒక మెసేజ్ జనంలో పంపించి రాజకీయంగా ఎదుర్కొనలేక కుతంత్రాలతో, ఎందుకంటే వారు 20వ తేదీ నుంచి మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేటువంటిది జనంలోకి వెళ్తూ మైండ్ డైవర్ట్ చేయాలనేటువంటి రాజకీయ దురుద్దేశంతోనే ఈ రోజున తిరుమల లడ్డు మీద వారు అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది.
ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరికీ మేము తెలియజేయడం ఒకటే, గత 15 రోజుల నుండి మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు ప్రసాదం యొక్క విషయాన్ని ఏదో ఒక రకంగా ప్రజల్లోకి అప్రతిష్ట చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కుతంత్రాలు, కుయుక్తులు పై రోజులు చేస్తున్నాడు. కానీ దాన్ని ప్రజలు ఎవరు నమ్మట్లే. ఎందుకంటే ప్రజలకు తెలుసు, ఈరోజు ప్రసాదం అనేది కొన్ని సంవత్సరాలు అంటే కొన్ని ఏళ్ల నుండి వచ్చే పద్ధతి అది. ఈరోజు తిరుపతి దేవస్థానం లడ్డు కట్టాలంటే కొన్ని వేల మంది లేబర్లు అక్కడ, అంటే ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు కడుతుంటారు. మళ్ళీ ఏదైనా అటువంటి అవకతవకలు జరిగినప్పుడు, ఏదైనా నెయ్యిలో స్వచ్ఛంగా లేదన్నప్పుడు ఒక ఎంప్లాయీని ఈరోజు ఏమైనా మారుతున్నాడా? ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఈరోజు మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అసలు ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. అది రాష్ట్రానికి ప్రథమ పౌరుడు ముఖ్యమంత్రి అంటే. మనకు ఒక మెసేజ్ బయటికి పోయినప్పుడు ఆ మెసేజ్ పబ్లిక్లో ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది ఒక ఆలోచన చేసే మంత్రి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఏదో ఒక దురుద్దేశంతో అపోజిషన్ పార్టీని కించపరచాలా, జగన్మోహన్ గారి యొక్క వాయిస్ ఇది కాకుండా ప్రజలకు జగన్మోహన్ గారు ఇంకా పట్టుదల ఉంది, ఎక్కడ పోయినా కానీ బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి ఒక ఆలోచనతోనే జగన్మోహన్ గారిని కించపరచాలని చెప్పి ఒక ఉద్దేశంతోనే ఈరోజు లడ్డు ప్రసాదాన్ని ముందు పెట్టినాడు తప్పితే ఈరోజు ప్రజలు దాన్ని ఎవరు నమ్మట్లే.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.